కామారెడ్డి జిల్లాలోని సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి గ్రామంలోని పెద్ద చెరువు నీటిని కామారెడ్డి పట్టణ తాగునీటి కోసం మళ్లిస్తామని కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ ప్రకటించడం సమంజసం కాదని సదాశివనగర్ రామారెడ్డి మండలం బారాస నాయకులు అన్నారు. శుక్రవారం అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు కింద ఉన్న 7 గ్రామాల రైతులు, నాయకులు సమావేశం ఏర్పాటు చేసి కామారెడ్డి మున్సిపాలిటీ పాలకవర్గం తీసుకున్న నిర్ణయం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సదాశివనగర్, రామారెడ్డి మండలాల బీఆర్ఎస్ అధ్యక్షులు బొల్లిపల్లి మహేందర్ రెడ్డి, రంగు రవీందర్ గౌడ్, సదాశివనగర్ మాజీ జెడ్పీటీసీ పడిగెల రాజేశ్వరరావు, రామారెడ్డి మాజీ MPP Reddy Dasharath Reddy, Adluri Yellareddy VDC chairman Edla Narsimhulu, Kurma సహకార సంఘం అధ్యక్షులు బీరయ్య, రామారెడ్డి మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పోతుల లింగారెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆ చెరువు మీద 9 గ్రామాలు ఆధారపడి ఉన్నాయి. ఒకవేళ చెరువు జోలికి వస్తే మరి పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి అధికారులకు కూడా ఇంతకుముందే పొద్దున మేము ఆ విషయం తెలుసుకొని ఇరిగేషన్ సిఈ శ్రీనివాస్ గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు అది నా దృష్టికి రాలేదు. అలాంటిది ఏదన్నా ఉంటే నేను పరిశీలిస్తా, అట్లా జరగకుండా చూస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆలోచించాలా, రైతులు వ్యవసాయం మీద ఆధారపడి మొదలే ఇక్కడ సదాశివనగర్ మండలంలో పెద్దగా నీటిపారుదల సౌకర్యం లేదు. ఉన్నొక్క పెద్ద చెరువును కూడా మరి తాగునీటికి మళ్ళిస్తామనడం మంచిది కాదు. ఎక్కువ శాతం 9 గ్రామాల రైతులు దాని మీద ఆధారపడి ఉన్నారు. అడ్లూరు ఎల్లారెడ్డి, రంగంపేట్, ఇస్రోజివాడి, గర్గుల్, పోసానిపేట్,
గొల్లపల్లి, రంగంపేట,
కన్నాపూర్, గొల్లాపల్లి, రామారెడ్డి గ్రామాలు ఆధారపడి ఉన్నాయి.
వడ్లూరు.
కేవలం వడ్లూరు ఓన్లీ పార్కమే కాకుండా ఆ నీళ్లు ఉండడం వల్ల భూగర్భ జలాలు ఎక్కువై బోర్లు కూడా పోసేందుకు ఇంకో 5-6 విలేజ్లు కూడా ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా అటువంటి ఆలోచనను మరి మున్సిపల్ అధికారులు విరమించుకోవాలని హెచ్చరిస్తున్నాం. జరగబోయే పరిణామాలకు వాళ్ళే బాధ్యత వహించవలసి వస్తుంది. కాబట్టి అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు 2 పంటలకు రైతులకు నీళ్ళిచ్చే చెరువు, దాన్ని మరి దాని నుంచి తాగునీటికి తీసుకుందామని చెప్పడం మంచిది కాదు. ఆ విషయం తెలుసుకొని ఆ గ్రామాలల్లో రైతులు ఆందోళన చెందుతుర్రు. ఇప్పటికైనా దాని మీద ఒక వాస్తవమైన ప్రకటన చేయాలా, ఆ నీళ్ళను మేము ముట్టమని చెప్పి. ఒకవేళ తాగునీటికి అవసరం ఉంటే కామారెడ్డి పెద్ద చెరువును అభివృద్ధి చేసుకోవాలా, లేదంటే మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మరి శ్రీరామ్ సాగర్ నుంచి రెండో పైప్ లైన్ వేసుకొని కామారెడ్డి పట్టణ ప్రజలకు దారి తీర్చాలా. కానీ మరి పేద రైతుల కడుపు కొట్టడానికి ఆ నీటినే తాగునీటికి తీసుకుంటామని చెప్పడం సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మండలంలో ఉన్న వడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు నీటిని కామారెడ్డికి తాగునీటికి తరలిస్తామని నిన్ననే మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్లు ప్రకటించడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే మన తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పుడు రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్తుండు. రైతు ప్రభుత్వం అయితే వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు కింద కామారెడ్డికి సంబంధించిన మండలంకి సంబంధించిన వడ్లూరు, ఇస్రాజ్వాడి మరియు టేక్రాల్ గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా రామారెడ్డి మండలానికి సంబంధించిన రంగంపేట్, పోసన్పేట్, గొల్లపల్లి, రామారెడ్డి, కన్నాపూర్ ఉన్నాయి. అదేవిధంగా నగర మండలం వడ్లూరు ఎల్లారెడ్డి ఉన్నది. దగ్గర దగ్గర 2000 ఎకరాల ఆయకట్టు వర్షాకాలం మరియు యాసంగి రెండు పంటలు అంటే ఆయకట్టు దాని మీద అంతా చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ నీళ్లు టౌన్కు తరలిస్తే వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టు అవుతుంది. అదేవిధంగా ఆయకట్టు లేని కామారెడ్డి చెరువు పెద్ద చెరువు నుంచి తరలించాలి. అదేవిధంగా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక మిషన్ భగీరథ అనే కార్యక్రమం పెట్టి ప్రతి గ్రామానికి మన శ్రీరామ్ సాగర్ నుంచి నీటి తెచ్చి గ్రామాలలో ట్యాంకులేసి నీళ్ళ సమస్య తీర్చిండు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి దిగిపోగానే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నీటి సమస్య వచ్చింది. ఇప్పుడు పక్కనున్న నీళ్ళు తీసుకుంటాం, పక్కకున్న ఆయకట్టు నీళ్ళు తీసుకుంటాం అన్నట్టున్నది. ఇప్పుడు కాంగ్రెస్ చూస్తే ఎలా ఉందంటే అన్నం పెట్టమని ఒక మనిషి పోతే పక్కన ప్లేట్ గుంజుకొని పెట్టినట్టున్నది. అట్లా కాకుండా అవసరం అనుకుంటే ఈ కామారెడ్డి ప్రజలకు కూడా తాగునీరు సమస్య తీర్చాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఇంతకుముందు మన శ్రీరామ్ సాగర్ నుంచి పైప్ లైన్లు ఉన్నాయి, ట్యాంకులు అయినాయి ఊర్లలో మిషన్ భగీరథ. దాన్ని ఇంకా దాన్ని పెంచండి, దాన్ని పెంచి ట్యాంకులు కట్టి టౌన్ ప్రజలు కూడా నీళ్ళు తాగిపోయారు. కానీ అట్లా కాకుండా మా ఆయకట్టున్న 9-10 గ్రామాలు డైరెక్టు, ఇంకొక 5-6 గ్రామాలు ఇండైరెక్ట్గా పారకం ఉన్న నీటిని తరలిస్తామంటే ఊరుకునేది ఉండదు. ఇది ముందే ప్రకటించాలి. ఎందుకంటే మేము తీసుకుంటలేము అని ప్రకటించకపోతే మా అన్ని గ్రామాలల్లో రైతు సంఘాల ఆధ్వర్యంలో, పార్టీల ఆధ్వర్యంలో కూడా అందరము ఒకటై కలెక్టర్ కూడా వినతి పత్రం ఇస్తాం. అదేవిధంగా మన ఇప్పుడున్న ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా ప్రకటించాలి. లేని ఏడల పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ప్రకటిస్తున్నాం.